శిల్పా సోదరులు గత రెండు నెలలుగా అందరికీ సుపరిచితమైన పేర్లు. నంద్యాల సీటు కోసం shilpa mohan reddy విశ్వ ప్రయత్నాలు చేస్తుంటే ఆ సీటు తమకే అంటూ bhuma family పట్టుబడుతోంది. షెడ్యూల్ వచ్చాక దీనిపై బాబు నిర్ణయం తీసుకుంటారని నేతలు లీకులు ఇస్తున్నారు. అయితే డాష్ బోర్డు నిర్ణయం ఆల్రెడీ ఎప్పుడో జరిగిపోయిందని, ముందుగా ప్రకటిస్తే పార్టీలో చీలికలు జంపింగ్లు ఉంటాయని అందరికీ హామీ అనే మంత్రాన్ని జపిస్తున్నారు chandrababu అనేది జిల్లా నేతల మనసులో మాట. కొన్ని రోజులుగా సీటు ఇవ్వకపోతే జంప్ అవుతానని సీఎంని ఇరుకున పెడదామనుకున్నారు శిల్పా సోదరులు. సీఎం chandrababu వీరికి వెన్నుపోటు పొడిచారు. శిల్పా బ్రదర్స్ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉండడం వల్ల పార్టీని చేతుల్లోకి తీసుకుని ఆటలు ఆడుతున్నారని chandrababu భావించారు. ఆ పదవే లేకపోతే వీరేం చేస్తారనే భావనకు సీఎం వచ్చారు. అందుకే జిల్లా పార్టీ మాజీ అధ్యక్షుడు సోమిశెట్టి వెంకటేశ్వర్లను తెరపైకి తీసుకొచ్చారు chandrababu. అంతేకాదు, కారణాన్ని కూడా వెల్లడించారట. జిల్లాలో పార్టీ బలోపేతం కావడానికి ఆ మార్పు అంటూ దేశంలో హుషారు తెప్పించారు. ముఖ్యంగా ఈ జంపింగ్ల మీద నమ్మకం పెట్టుకోకూడదని, అన్నమాట విని చక్రపాణి రెడ్డి కూడా ఎదురు తిరగవచ్చని కీలక బాధ్యతలను వేరే వారికి ఇచ్చినట్లు టీడీపీ ఇన్నర్ సర్కిల్స్లో చర్చ జరుగుతోంది. జిల్లా అధ్యక్షుడిగా ఉండి పార్టీలో ఎదురు తిరిగితే పార్టీకి ముప్పు అని భావించిన సీఎం chandrababu నెమ్మదిగా పార్టీలో శిల్పా హవాని తగ్గించాలని చూస్తున్నారని నేతలు గుసగుసలాడుకుంటున్నారు. అంతేకాదు, శిల్పా చక్రపాణి రెడ్డికి ఎమ్మెల్సీ ఎన్నికల్లో గత మెజారిటీ కన్నా తక్కువ రావడం కూడా chandrababu ఆగ్రహానికి అవగించంత కారణం అంటున్నారు నేతలు. ఈ విషయాన్ని శిల్పా సోదరులు గమనించలేదు. నంద్యాల సీటు మనకే అనే ఉద్దేశంతో jaganపై కూడా విమర్శలు చేశారు. చివరకు jagan కూడా దూరం చేసుకున్నారు. ఇక ఎలాగో ఇప్పుడు jagan శిల్పాకు సీటు ఇవ్వడు, చివరకు మన పార్టీయే గతి అనేది అధినేత వ్యూహం. చివరకు వారికి తెలియకుండానే పచ్చపద్మ వ్యూహంలో చిక్కుకున్నారు శిల్పా సోదరులు అంటున్నారు వైసీపీ శ్రేణులు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.